క్రికెట్లో వెస్టిండీస్ డామినేషన్ గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. విండీస్ దిగ్గజాలు Richards, Walsh, Ambrose, Garry Sobers వంటి ఆటగాళ్లు ప్రపంచ క్రికెట్ను శాసించారు. ముఖ్యంగా వివ్ రిచర్డ్స్ గురించి తెలియని వారుండరు. అప్పట్లోనే భీకరమైన బ్యాటింగ్తో ప్రత్యర్థి బౌలర్లను బెంబేలెత్తించాడు. 1970 నుండి 1990 వరకు రిచర్డ్స్ బ్యాటింగ్ అంటే ప్రత్యర్థి జట్లకు వణుకే. ప్రపంచం ఇంకా పొట్టి ఫార్మేట్కు అలవాటు పడుతున్న సమయంలోనే రిచర్డ్స్ అన్ని రకాల హై రిస్క్ షాట్లు మరియు దూకుడుగా ఆడుతూ వన్డే క్రికెట్లో విప్లవాత్మక మార్పులు తెచ్చిన బ్యాట్స్మెన్లలో ఒకటిగా నిలిచాడు. 187 వన్డేల్లో అతడు 167 ఇన్నింగ్సుల్లో 11 సెంచరీలు మరియు 45 అర్ధ సెంచరీలతో 47 సగటుతో 6721 పరుగులు చేశాడు. అతని అత్యుత్తమ score 189 not out. West Indies తరపున అత్యధిక పరుగులు సాధించిన ఐదవ ఆటగాడిగాను నిలిచాడు. 1975, 1979 క్రికెట్ ప్రపంచ కప్ టైటిల్ను గెలుచుకున్న వెస్టిండీస్ జట్లలో వీవ్ సభ్యుడు. 1975 వరల్డ్ కప్లో అతను బాగా రాణించకపోయినా 1979 వరల్డ్ కప్లో మాత్రం 4 మ్యాచుల్లో 217 పరుగులు చేశాడు. ముఖ్యంగా ఫైనల్లో ఇంగ్లాండ్పై 138 పరుగులతో చెలరేగిపోయాడు. ఇదిలా ఉంటే టెస్టుల్లో ఫాస్టెస్ట్ సెంచరీ రికార్డ్ రిచర్డ్స్దే. 1986లో ఇంగ్లాండ్పై 58 బంతుల్లో 110 పరుగులు చేసి అత్యంత వేగవంతమైన టెస్ట్ సెంచరీ రికార్డును అందుకున్నాడు. ఇదిలా ఉంటే వన్డేల్లో సెంచరీ చేసి 5 వికెట్లు తీసిన తొలి ఆటగాడిగాను నిలిచాడు. 1987లో న్యూజిలాండ్తో జరిగిన వన్డేలో రిచర్డ్స్ సెంచరీతో పాటు 5 వికెట్లు తీసి తొలి క్రికెటర్గా నిలిచాడు. ఇక వన్డే చరిత్రలో 1000 పరుగులు, 50 వికెట్లు తీసిన తొలి ఆటగాడు కూడా రిచర్డ్సే. 32 టెస్టు వికెట్లు, 118 వన్డే వికెట్లతో రిచర్డ్స్ నిజమైన ఆల్రౌండర్గా తనదైన ముద్ర వేశాడు. టెస్టుల్లో ఒక ఏడాది 90కి పైగా సగటుతో పరుగుల వరద పారించిన రికార్డు కూడా రిచర్డ్స్ పేరిటే ఉంది. సచిన్, కోహ్లీ వంటి ఆటగాళ్లకు స్ఫూర్తినిచ్చిన రిచర్డ్స్ విండీస్ క్రికెట్లో ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నాడు. భీకరమైన బౌన్సర్లను సైతం హెల్మెట్ లేకుండా ఎదుర్కొని పరుగుల వరద పారించిన సత్తా రిచర్డ్స్ సొంతం. భారత్ పైనే టెస్ట్ అరంగేట్రం చేసిన ఈ విండీస్ దిగ్గజం తన రెండో మ్యాచ్లోనే 192 పరుగుల ఇన్నింగ్స్ ఆడాడు. కాగా రిటైర్మెంట్ తర్వాత పలు విదేశీ లీగ్స్లో జట్లకు మెంటార్గాను వ్యవహరిస్తున్నాడు. 1970 నుండి దాదాపు 2 దశాబ్దాల పాటు వరల్డ్ క్రికెట్లో తనదైన ముద్ర వేసిన రిచర్డ్స్ సంపాదనలోనూ ముందున్నాడు. రిచర్డ్స్ లగ్జరీ లైఫ్ స్టైల్ చూస్తే ఇప్పటి తరం క్రికెటర్లు సైతం షాక్ అవ్వాల్సిందే. తన హోమ్ టౌన్ సెయింట్ జాన్స్లో విలాసవంతమైన ఇల్లు నిర్మించుకున్నాడు. అప్పట్లోనే కోట్లాది రూపాయలతో రిచర్డ్స్ కట్టుకున్న మోస్ట్ లగ్జరీ హౌస్ను చూస్తే మతిపోవాల్సిందే. దాదాపు ఎకరం విస్తీర్ణంలో కరేబియన్ సాంప్రదాయానికి అనుగుణంగా రిచర్డ్స్ హౌస్ ఉంటుంది. పచ్చని చెట్ల మధ్య అత్యుత్తమ స్థాయిలో రిచర్డ్స్ నివాసం ఉంటున్నాడు. మొత్తం 7,000కు పైగా స్క్వేర్ ఫీట్తో 6 బెడ్రూమ్స్, 2 లగ్జరీ హాల్స్, గెస్ట్ల కోసం ప్రత్యేక రూములతో మోస్ట్ లగ్జరీగా కనిపిస్తోంది. కేవలం లగ్జరీ లైఫ్ను లీడ్ చేయడమే కాదు, చారిటీతోనూ రిచర్డ్స్ తన గొప్ప మనసును చాటుకుంటున్నాడు. సర్ వివ్ రిచర్డ్స్ ఫౌండేషన్ పేరుతో అనాథ చిన్నారులకు అండగా నిలుస్తున్నాడు. వారి చదువు, వసతి వంటి వాటికి చేయూతనిస్తున్నాడు.
క్యాన్సర్ బాధితులకు సైతం రిచర్డ్స్ చారిటీ సంస్థ కోట్లాది రూపాయలు విరాళంగా అందించింది. తనకున్న ఫేమ్తో చారిటీ గోల్ఫ్ టోర్నీలు నిర్వహించిన రిచర్డ్స్ కరేబియన్ దీవుల్లో చిన్నారులకు అండగా నిలుస్తున్నాడు. మరియం రిచర్డ్స్ను పెళ్లి చేసుకున్న రిచర్డ్స్కు కుమార్తె, కుమారుడు ఉన్నారు. అయితే భారత్కు చెందిన నటి నీనా గుప్తాతో రిచర్డ్స్ రిలేషన్లో ఉన్నాడు. వీరికి ఒక పాప కూడా పుట్టింది. ప్రస్తుతం వివ్ రిచర్డ్స్ నెట్వర్త్ $20 బిలియన్ పైగానే ఉంది. ఇప్పటికీ పలు విదేశీ T20 లీగ్స్లో తన సేవలందిస్తున్న రిచర్డ్స్ కమెంటేటర్గాను క్రికెట్ అకాడమీల ద్వారా బాగానే ఆర్జిస్తున్నాడు.